ఏ హరి ఫుల్ రెడీ అయిపోయాడు చక్కగా, వెరీ గుడ్ బాయ్ లాగా. ఏ వెరీ గుడ్ హరి, డ్రెస్ భలే ఉంది నాన్న ఇవాళ. చినిగా నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు ఒకసారి, బంగారు తండ్రి చెప్పు. Hi friends.
Hi friend.
ఇది చూడు, ఫోన్ కల్లా చూడు నేరుగా.
Hi friend.
అది ఇప్పుడు చూడు. ఇలా చూసి చెప్పాలి.
Hi friend.
ఇటు చూడు, ఫోన్ కల్లే.
Hi friend.
ఫోన్లో ఉన్నారు నీ ఫ్రెండ్స్, చెప్పు.
Hi friend.
సరిగ్గా కూర్చో. How are you?
How are you?
I'm fine.
I am fine.
అందరూ ఎలా ఉన్నారు చెప్పు. ఈరోజు ఏంటి స్పెషల్?
Thanks, Linda.
ఈరోజు స్పెషల్ ఏంటి? అందరికీ
ముందు సార్ కూర్చో.
చెప్పు, ఈరోజు ఏంటి స్పెషల్ అందరికి?
అది
ముక్కోటి ఏకాదశి
నన్ను నాకు ఇంకో డబ్బులు
చెప్పరా బాబు. ముక్కోటి ఏకాదశి, ముక్కోటి
ఇంకొక ముక్కోటి ఎకాదశి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అందరూ టెంపుల్కి వెళ్ళొచ్చారా చెప్పు. వెళ్ళొచ్చారా నువ్వు?
అందరికి తమిళ వచ్చారు.
దంతులే. ఏ హరి, ఏంటిది అది నువ్వు ఆడేది? ఆటో తాతగారు ఇంకా రాలేదండి నాన్న. ఫ్రెండ్స్
నేను కొడితే ఉండదు.
ఏ హరి, ఏం చేస్తున్నారు నువ్వు? నీగా ఏ గుండు బాస్, ఏం చేస్తున్నావు ఇక్కడ? టీవీ చూస్తున్నావా? నేను చెప్పింది చెప్పకుండా.
గుడ్డు వసన్నాకు.
మరి నువ్వు గుండు బాసు కాక ఏముంటుంది?
ఏయ్
షటప్. అది ఏంటది? ఏయ్ తుమ్ము తుమ్మరా. ఏ గుడు,
నువ్వు అగస్టాలు చేయ,
నాకోసమేనా?
చక్కగా మాట్లాడుతున్నావని.
నీకోసమే
నాకోసమేనా చెప్పు.
నీకోసమే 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 నీకోసమే. ఏంట్రది? ఏంటది? కుక్క పిల్ల? ఏరి నీగా.